హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మనకి అమ్మకానికి పెట్టాడు మన బ్రదర్. ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు మీ అడ్రస్, మీ డీటెయిల్స్ నీట్గా రాసి కింద టైటిల్ నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ మీ దగ్గరలో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లో ఫోన్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో మీ జీవాలను ఎవరైనా అమ్మాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించారంటే పూర్తి డీటెయిల్స్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం 47 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్ అమ్మకానికి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం బ్రదర్ వచ్చేసి మనకి 60 నుంచి 90 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. 60 కిలోల నుంచి 70 కిలోలు 90 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఇది జత ప్రైజ్ వచ్చేసి బ్రదరు స్టార్టింగ్ 35,000 నుంచి 50,000 వరకు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి మనకి 35 నుంచి 50,000 అమ్మే పొట్టేళ్ళు ఉన్నాయని చెప్పున్నాడు. ఎవరైనా ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందని చెప్పున్నాడు. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి దగ్గర గోరంట్ల మండలం, శ్రీ సత్యసాయి జిల్లా బ్రదర్. ఇది శ్రీ సత్యసాయి జిల్లా నుంచి ఉన్నాయి మనకి. ఇది కదిరి దగ్గర గోరంట్ల తాలూకు నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా ఆ దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీ పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు, మీ జీవాల అమ్మాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ నెంబర్కి మీ జీవాలని వీడియో తీసి నా వాట్సాప్కి పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.